అదే ఏం సమస్యలు ఏమున్నాయి చెప్పండి ఇక్కడ.
కేసీఆర్ సారు ఏం చేసిండు? పేదోళ్ళకి ఏం చేసిండు? పేదోళ్ళకి ఏం చేసిండు? ఉన్నోన్నే పెద్ద చేస్తున్నాడు. ఇప్పుడు ఒకటికి వంద ఎకరాలు ఉంది, రైతు బంధు నెలకి సంవత్సరానికి వచ్చేసి ఐదు వేలు పడుతుంది. వాడి వాడికే పెద్దోడు అయిపోతుంది. పేదోడు ఏం చేసిండు? డబుల్ బెడ్రూమ్ అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా? పే పెద్దోడు వచ్చి ప్రచారం తిరుగుతాడు, వచ్చి పేదోడు తిరుగుతాడు ప్రచారానికి వచ్చి, అవునా కదా? ప్రచారం వాటిని ఎందుకు? ఆయన చస్తే ఆయన బంద పెడతానుక ఏంటికి అవన్నీ? ఏంటి కట్టిస్తున్నాడిని? సచ్చినోడు ఓట్లాడుకో అని పోయాని. అదే ఊళ్ళో అలా మరి నాలుగు ఇల్లు ఇప్పుడు ప్రచారం వాడు కట్టించిండు, అయ్యే నాలుగు మరి ఊళ్ళో కట్టిస్తే పేదోని కట్టిస్తే బాగుపడతాడు కాబట్టి మరి ఊళ్ళో ఇంట్లో ఉంటాడు కదా వాడు, ఎందుకు వేయాలి మరి?
ఇంకా పల్లె ఇంకా పల్లె ప్రకృతి వనాలు కూడా అంటున్నారు.
ఏంటి
మొత్తం మీద అయితే ఈసారి ఏమొస్తుంది అనుకుంటున్నారు nagarjuna sagar?
ఈసారి వస్తే ఒక బీజేపీ సార్ పాము అయ్యేది ఇక్కడ. టీఆర్ఎస్ పోద్ది, కాంగ్రెస్ పోద్ది, బీజేపీ పాము పక్క, ఇది పక్క బీజేపీ.
పక్కా బీజేపీ. మరి బీజేపీ అంటే సెంట్రల్లో కూడా వ్యతిరేకత వస్తుంది కదా రైతులకు మూడు చట్టాల గురించి.
చట్టాలకు వస్తుంది. ఇప్పుడు అట్లే మనం అదన్నట్టు అది కూడా వస్తూనే ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ సార్ ఇప్పుడు ఉన్నోడే బాగా పెడుతున్నాయి, లేనోనికి ఏం పెడుతుండు? కేసీఆర్ నీళ్ళు ఒక్కటి ఇచ్చిండు, ఆ నీళ్ళు కూడా ఒక రోజు వస్తే మూడు రోజులు బంద్ అవుతాయి. ఏంటంటే ట్యాంక్ నిండలేదు, ఒక పాత ట్యాంకులు ఉన్నాయి, ఆ లైన్లో కలుపుతాం మేము, కలిపి ఆ కలర్ వేస్తాం, దాని బిల్లు సెక్రటరీ వాళ్ళు అందరు చూస్తారు మా ఊర్లో. చింత కూడా మాది అది
సో అయితే మొత్తం మీద అయితే ఈసారి బీజేపీ వస్తుంది అనుకుంటున్నారు.
బీజేపీ పక్క పాము మాకు అది.
బీజేపీ ఫామ్ ఒక్క ఎకరం కాడ నుంచి ఐదు ఎకరాలు రైతు బంధు ఇస్తే బాగానే ఉంది. నలభై ఎకరాలకు ఇచ్చే వరకు మొత్తం వాళ్ళే రూపాయలు దోసుకుంటారు. పేదోళ్ళ నెత్తిన బరువు పడుతుంది. డబుల్ బెడ్రూమ్లు అని ఇల్లు ఇవ్వలేదు.
డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ లేవా?
రెండోది జీతాలు మస్తుగా ఉన్నాయి అన్నారు. ఏది మన ఉద్యోగస్తులకు మస్తుగా ఉన్నాయి, ఓ లక్షల కొద్ది ఉన్నాయి అన్నారు జాబులు పిల్లలకు.
మళ్ళీ యాభై వేల ఉద్యోగాలు వేస్తూ ఉంటున్నారు.
యాభై ఏళ్ళు కాదు, అన్నీ వాళ్ళే తీసుకుంటారు. వచ్చేది ఏంటంటే హాల్ టికెట్ నెంబర్ మీద తీసుకోవడం, వాళ్ళే పోవడం. మన పోలీసు పోస్టులు అంటారు, ఎస్ఐ పోస్టులు మొత్తం వాళ్ళే సరి చేసుకుంటారు. ఏం లేదు సార్, ఈసారి కేసీఆర్ ఫామ్ కాదు, అయితే బీజేపీ ఫామ్ అయింది.
అదే
సో అంతకుమించి ఏం లేదు. అయితే ఇప్పుడు మరి దుబ్బాకలో కానీ హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కానీ ఎట్లా అయితే గెలిచిందో బీజేపీ అదే రిపీట్ అవుతుంటారా?
హైదరాబాద్ కూడా దొంగ ఓట్లు వేసుకొని కేసీఆర్ గెలిచిండు అంతే, ఆడ ఏం లేదు ఆడ.
ఆగ్రా బాబు, అయితే అది దుబ్బాకలు అంటే వాళ్ళు కష్టపడరు. ఈ కేసీఆర్ ప్రవర్తన చూసే వాళ్ళు విన్నావా, కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ అధికారం రాదు, వస్తే బీజేపీ ఫామ్ అయింది.
అంటే ఇక్కడ కాంగ్రెస్ జానారెడ్డి గారు ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచినట్టు కదా, మరి దాని గురించి.
తొమ్మిది సార్లు గెలిచినా కూడా ఆయన కూడా ఏ వర్క్ చేయలేదు. పేరు వరకు ఇక్కడ జానారెడ్డి అట్లా ఏం వర్క్ చేయలేదు. పేదోని వరకు ఏది నా ఏది చల్లలే. అట్లా మేము భవన కార్మికులం, ప్రతి ఒక్క మీటింగ్ పోయినా కూడా భవన కార్మికులు అనేది గుర్తింపే లేదు ఇంతవరకు.
సో ఇది చాలా సమస్యలు ఉన్నాయి అయితే, రోడ్లు కానీ, నీళ్లు కానీ, విద్య కానీ.
చాలా ఒక కేసీఆర్ నీళ్ళు అనే కానీ ఒక్క రోజు వస్తాయి. కట్టిన ట్యాంకులేక కలర్ వేసి ఆ ట్యాంకులో కలర్ వేసి మెట్లు పెట్టి వాటి మీద బిల్లు తీసుకోవాలని వస్తుంది. అదొకటి. అదే మేము చేయనిస్తలేము దాని వరకు.
ఇంకా ఊళ్ళలో ఎట్లా ఉంది మీ ఊళ్ళలో డెవలప్మెంట్ కానీ?
ఊర్లలో డెవలప్మెంట్ లేదు సార్, లేదు. ఊర్లలో డెవలప్మెంట్ ద్వారా లేదు ఏదైనా అట్లా సార్. ఊర్లో డెవలప్మెంట్ లేదు.
సో పింఛన్లు ఎట్లా వస్తున్నాయి మీకు? పింఛన్లు కానీ డబుల్ బెడ్రూమ్?
పింఛన్లు అంటే వాళ్ళ ముసలాళ్ళకి ఎవరు మయ్య దేవుడు అని మొక్కుతారు కానీ ఏం దండగా పింఛన్లు కూడా. ఇది వరకు ఆ డబ్బులు బిల్లులు మస్తు ఉండే డబ్బులు, కేసీఆర్ వచ్చినాక ఆ డబ్బులు మొత్తం ఎక్కడెక్కడ ఆ పదరం పదరం పోయి వెళ్ళిపోయినాయి అట్లా.
సో మొత్తం మీద బీజేపీ వస్తుంటారు ఇది.
BJP form.
Madam మీ పేరు?
రమణ
సో ఇంతవరకు చూసుకుంటే స్టేట్లో బీజేపీ మంచి ఉరకలేస్తోంది, దుబ్బాకలో కానీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కానీ. అదేవిధంగా ఇప్పుడు nagarjuna sagarలో బై ఎలక్షన్స్ వచ్చాయి నోముల నరసింహయ్య గారు చనిపోవడంతో. సో ఇక్కడ ఇంతవరకు నోముల నరసింహయ్య ఎలాంటి అభివృద్ధి చేశారు?
బాగానే చేసిండు ఆయన అయితే, మంచిగానే చేసిండు. ఎందుకని అలా కూడా బాగానే పేదవాళ్ళకు కూడా అంటే ఇంకా ఉంటే ఆయన ఇంకేం చేసినా చేసు. కానీ ఇప్పుడు బీజేపీ అంటే బీజేపీ అంటే టీఆర్ఎస్ కూడా చేస్తూనే ఉంటుంది. అన్నీ ఒకటే, అన్ని పార్టీలు ఒకటే. కానీ జనాలకి ఏంటంటే మంచి చేయాలి, పేదవాళ్ళని కూడా ఏదైనా జాబులు పెట్టడం, అది చేయడం, అభివృద్ధి చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. కానీ కొంతమంది స్వార్థం కోసం అది స్వార్థం కోసం అట్లా ఇట్లా చేస్తుంటారు. కానీ ఏది ఏది వచ్చినా పార్టీ వచ్చినా కానీ మంచి చేయాలి. కానీ నోముల నరసయ్య ఉంటే కొంచెం మంచి ఒక హోప్ ఉండేది. ఆయన ఇట్లా అర్ధాంతరం ఇట్లా అవుతుందని అనుకోలేదు మనం. కానీ ఎవరున్నా కానీ ఎగ్జాంపుల్ ఎవరున్నా కానీ ఏదైనా ఒకటి మంచి చేయాలని అనుకుంటున్నాం.
సో ఇప్పటివరకు చూసుకుంటే కాంగ్రెస్ దాదాపుగా నలభై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల దాకా ఇక్కడ పరిపాలించింది జానారెడ్డి గారు. సో ఈసారి మరి టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకైతే ఎందుకో టీఆర్ఎస్ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఓకే
ఎందుకంటే పైన కేసీఆర్ ఉండే కదా, పైన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా కేసీఆర్ అయితే కొంచెం నాగార్జున నియోజకవర్గం కొంచెం బాగుంటుంది, ఇంకా మంచి ఇక్కడ చుట్టుపక్కల మండలాలు కూడా అవి బాగుంటాయని అనిపిస్తుంది నాకు కూడా.
ఓకే.
టీఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నాను.
సో ఇక ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే nagarjuna sagarలో ఏదైనా సమస్యలు ఉన్నాయా మీకు?
అంటే సమస్యలు అంటే అవి ఇక పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమో కానీ చదువుకోని వాళ్ళు ఉండరు. మాకు జాబులు వస్తే కొంచెం బాగుంటుంది మాకు కూడా. టీఆర్ఎస్ తరపున ఎవరు వచ్చినా కానీ మాకు జాబులు వస్తే చాలు. ఇటీవల టెన్త్ నుంచి అన్నారు, డిగ్రీ డిగ్రీ వరకు వచ్చినా కానీ డిగ్రీ అయిపోయినా కానీ జాబులు అన్నారు. అదొకటి అది చేస్తే మంచిగా ఉండదు. ఇంకేదైనా సమస్యలు ఉన్నా కానీ అవి చేయాలని మేము అనుకుంటున్నాం.
కొంతమంది మంచినీటి సమస్య అంటున్నారు, ఎంతవరకు వాస్తవం? మంచినీటి సమస్య ఉందా ఇక్కడ?
మంచినీటి సమస్య అంటే ఏం ప్రాబ్లం లేదు, వాటర్ ప్రాబ్లం ఏమి లేదు, మంచినే ఉంది. కానీ మీ అంతా మంచిగానే ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎవరు వచ్చినా కానీ చేయాలని కోరుకుంటున్నాం.
సరే మీరు చెప్పండి అమ్మా, ఇంకా పెన్షన్స్ కానీ రైతు బంధు కానీ జీవిత బీమా కానీ వస్తున్నాయి?
వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, అన్ని మంచిగానే జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు డిగ్రీ ఇంకా అయిపోయి పిల్లలు ఖాళీగా ఉండకుండా వాళ్ళకు కూడా ఏమన్నా జాబ్స్ లాంటివి ఉంటే బాగుంటుందని మా ఉద్దేశం.
సో ఇంకా పార్టీ పరంగా చూసుకుంటే బీజేపీ నుంచి కడారి అంజయ్య యాదవ్ గారు ఇప్పటికే ముందుకు వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. అదే విధంగా నివేదిత నివేదిత రెడ్డి గారు కూడా ప్రచారం చేస్తున్నారు. సో వీరిద్దరిలో టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది? అదేవిధంగా కాంగ్రెస్లో జానారెడ్డి గారు కూడా ఆయన కొడుకు కూడా నిలబడుతున్నారని వార్తలు వస్తున్నాయి. సో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది?
ఎవరికంటే వాళ్ళు ఎవరు చేసేది, ఎవరు మంచిగా చేసేది వాళ్ళు మాకు తెలియదు కదా. ఇప్పుడు ఎవరు మంచి ఈ ప్రపంచం ఎవరు మంచిగా చేస్తే వాళ్ళే ఉండాలని మా ఉద్దేశం అంతే. ఆ.
సో ఇంకా ఇంకేమంటున్నారంటే బీజేపీ ఎప్పుడైతే ఈ దుబ్బాకలో హైదరాబాద్లో గెలిచిందో అప్పటి నుంచి టీఆర్ఎస్ పతనం అయిపోయింది. ఇప్పుడు నాగార్జున సాగర్లో కూడా బీజేపీ గెలుస్తా అని చెప్పేసి, లేదంటే కాంగ్రెస్ గెలుస్తా అని చెప్పేసి అంటారు. సో ఎంతవరకు వాస్తవం?
ఎంతవరకు అంటే మరి మాకు తెలియదు కదా అది ఎవరు గెలుస్తారు.
అంటే మీకేమనిపిస్తుంది, మళ్ళీ టీఆర్ఎస్ వస్తా అనుకుంటారా?
టీఆర్ఎస్ఏ రావాలి. ఇప్పుడు ఇప్పటి వరకు అయితే మంచిగానే జరుగుతుంది, టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
ఎందుకు టీఆర్ఎస్ ఏం
ఓకే, మీరేమనుకుంటారు టీఆర్ఎస్ గురించి?
మేమేం అనుకుంటలేము. పేదలకు మంచి చేయాలి. డబల్ బెడ్రూమ్ కాకుండా ఇంతకు ముందు లెక్క ఇల్లు ఇచ్చేటట్టు చేయాలి అంతే.
ఓకే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు ఇచ్చినట్టుగా చేయాలంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్టు చేయాలి. ఈ డబల్ బెడ్రూమ్ అని ఇచ్చటానికే ఇస్తారు, అదేదో అట్లా చూపిస్తారు, నామకే వాసి అట్లా చూపిస్తారు, కానీ అవి కట్టేది లేదు, అవి చేసేది లేదు. ఏమున్నా ప్రెస్టేజ్ కోసం చేస్తారు అంతే
అంతే. సో మొత్తం మీద కాంగ్రెస్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
అంతే. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు మాకు ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చింది. ఇప్పుడు ఆ ఇల్లు లేదు. డబల్ బెడ్రూమ్ అంటారు, అవి కడతలే, ఏం కడతలే అంతే.
చెప్పండి.
కాంగ్రెస్ వాళ్ళు మంచి చేసిరండి.
సో అంటే కాంగ్రెస్
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు, మంచిగా అన్ని ఇచ్చిర్రు.
ఇంద ఏమన్నా రైతులే ఎంతసేపు రైతులే బాగా పెడతారు కానీ పేదలను భయ బాధ పెడుతురా?
ఇప్పుడు రై రై రైతులకి రెండు లక్షల మాఫీ అని ఇచ్చిర్రు.
రైతు బంధు ఎందుకు ఇస్తారు?
కేసీఆర్ మాఫీ అన్నాడు కానీ ఇంతవరకు ఒక పది రూపాయలు కూడా మాఫీ చేయలేదండి. మాఫీ మాఫీ అని అన్ని అవి ఇస్తాం ఇస్తాం అది అంటారు కానీ పేదలను ఏమైనా పెద్ద పది ఎకరాలు ఉన్న వాళ్ళకి, ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇస్తారు.
కాదు, రైతు బంధు ఎందుకు ఇస్తారు? రైతులనే పెద్ద చేస్తారు కానీ పేదలను ఏమైనా చేస్తురా? పేదలకు ఏమి ఇస్తారు? పేదలకు ఏమి ఇస్తలేరు.
ఐదు ఎకరాలు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు కొద్దిగా ఇస్తున్నాయి.
ఎంతసేపు ఉన్నా బాగుపడటమే బాగా పెడుతుండే కేసీఆర్ వైఎస్ఆర్
రైతు పెద్ద పెద్ద ఆసాములు బాగుపడతారు కానీ చిన్న రైతులు మాత్రం బాగుపడట్లేరండి.
బాగుపడగా. రైతు బంధు ఎందుకు ఇస్తారు? లేని వాళ్ళకి భూమి లేదు, భూమి లేని వాళ్ళకి పరిస్థితి ఏంది? ఇప్పుడు రైతులు ఆల్రెడీ కష్టం, వాళ్ళు పండించి అదే పంటని ధాన్యం చేసుకొని వాళ్ళు బాగుపడుతున్నారు. మరి కూలీకి పోతేనే మాకు మూడు వందలు వస్తాయి. తర్వాత మేము ఎట్లా బతకాలి? ఏ విధంగా బతకాలి? మేము ముసలి వాళ్ళకు రెండు వేలు అనిపించి వాళ్ళని మురిపిస్తుర్రు. మరి మాలాంటి వాళ్ళు ఎటు ఎట్లా బతకాలి?
అంటే ఇంకా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామన్నాడు కదా, దాని దాని గురించి.
ఎక్కడ మాకు రాలేదండి ఆ భూమి.
అవి ఇచ్చిర్రు అసలుకి మూడు ఎకరాల భూమి ఇస్తారని పేరుకే మీటింగ్కి వెళ్ళినాం, కానీ అవి వచ్చేది ఏం లేదు అంతే. అదే న్యాయం ఏం చేయలే.
ఇల్లు కూడా ఎక్కడనో వాళ్ళ అనుకూలంగా ఉన్న కాడనే కట్టించారు కానీ మారుమూలి పల్లెటూర్లలో అసలు ఆ ప్రసక్తి.
ఇండ్లు లేవేం లేవు, ఏమన్నో కట్టి అట్లా చూపించారు ప్రచారం.
ఇందిరమ్మ వాళ్ళు ఇల్లు కట్టించారు, ప్రతి ఒక్క ఇంటింటి నల్లా ఇచ్చిర్రు, అదొక్కటి ఇచ్చిర్రు.
ఇంటింటికి నల్లా ఇచ్చిర్రు కానీ నల్లాకు కూడా పన్ను కట్టుకుంటారు.
ఆ పన్ను కట్టుకుంటూనే
ఇంటింటికి నల్లా ఇచ్చిర్రు కానీ పన్ను కట్టుకుంటా అంటారు ఎంతసేపు ఉన్నా.